రక్తదానం మహాదానమని రక్తదానం చేయడం వల్ల మరొకరి ప్రాణాలను కాపాడిన వారం అవుతామని రక్తదానం ప్రతి ఒక్కరు చేయాలని తాండూరు మార్వడి యువమంచ్ ప్రతినిధులు అన్నారు ప్రపంచ రక్తదాన దినోత్సవాన్ని పురస్కరించుకుని శనివారం మార్మిడి యువమంచ్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరంను పట్టణంలోని బాలజీ మందిరంలో ఏర్పాటు చేశారు ఈ రక్తదాన శిబిరంలో పలువురు పాల్గొని స్వచ్ఛందంగా రక్తదానం చేశారు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలోని రక్త నిధి కేంద్రంలో రక్త నిల్వలు తగ్గినట్లు తెలుసుకుని ఈ శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు రక్త నిధి కేంద్రం వైద్య సిబ్బంది సహకారంతో దాతల నుంచి సేకరించిన రక్త నిల్వలను ఆసుపత్రికి అందజేసి యువమంచి ప్రతినిధులు ఈ సందర్భంగా అధ్యక్షులు అనిల్ సాడాతో పాటు మన్మోహన్ సాడా ఓంప్రకాష్ సోమని సూర్యప్రకాష్ సోమని భగవాన్ దాస్ బాబు దీపక్ గాగ్రాణి తదితరులు మాట్లాడుతూ రక్తదానం మహాదానం అని అన్నారు ఆపదలో ఉన్న వారిని కాపాడేందుకు చేసే రక్తదానంలో దాతలందరూ ప్రాణదాతలుగా నిలుస్తారని అన్నారు అందరూ రక్తదానం చేసేందుకు ముందుకు రావాలని అన్నారు ఈ కార్యక్రమంలో మంచు కార్యదర్శి సచిన్ రాటే కోశాధికారి అరగు సాడా రామానుజాదాస్ సోని రామ్ నారాయణ బాబు కుచ్ బిహారీ సోని మహేష్ సాడా క్యాంప్ కన్వీనర్

रक्तदान शिविर आयोजन किए थे तो ही निर्णय लिया और तुरंत आज रक्तदान शिविर का आयोजन हो रहा है तो पिछले आठ दस दिन में कई डोनेशन गवर्नमेंट हॉस्पिटल में ब्लड बैंक के अंदर अपने डोनेशन किए उसके बावजूद भी आज यहाँ पर रक्तदान के लिए कई युवा आ गया है और मैं आज जो यहाँ पर महेश्वरी संगठन द्वारा जो भव्य रैली का आयोजन किया था बालाजी मंदिर के अंदर हम जो एक्सपर्ट कर रहे थे उससे कई गुना ज़्यादा आप लोग यहाँ पर पधार है हमारा मनोबल बढ़ा है और मैं बहुत बहुत आभारी हूँ कि शार्ट पीरियड में आप लोग इस महेश्वरी संगठन के कार्यक्रम में बढ़ चढ़ कर भाग्य विशेषकर महिलाओं को हम लोग अनुरोध किए थे कि आप चुनि की साड़ी में आओ और इतने तादाद में लोग यहाँ पर पहुँचे और युवा साथी और साथ में हमारे समाज के बड़े लोग भी यहाँ पर इस कार्यक्रम में पधारे है बहुत बहुत धन्यवाद और उसके अलावा कल भी जो तो कार्यक्रम है वहाँ पर दो बजे से महेश्वरी भवन से भर रैली जिसमें लगभग आंध्रा तेलंगाना के, के लगभग जितने भी महेश्वरी है 90 परसेंट शायद वहाँ पहुँचेंगे और बहुत धूमधड़ाके के साथ वो रैली रहती है और हर जगह पर हर चौराह पर वहाँ पर कुछ ना कुछ का कार्यक्रम वहाँ पर वो लोग आयोजन करते हैं तो एक देखने लायक वो रैली रहती है तो मैं आप सभी से निवेदन करता हूँ कि సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ చేయండి మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి